వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం ఓకే, కానీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం డబుల్ ఓకే. ఇంకెందుకు లేట్, ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తారండి. ముందు ఒక గిన్నెలో కోడిగుడ్లను తీసుకొని కోడిగుడ్లు మునిగేంత వరకు నీటిని యాడ్ చేసుకొని కాస్త ఉప్పేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఎల్లిపాయ రెబ్బలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి సగానికి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సగానికి కట్ చేసుకున్న కోడిగుడ్లను నేను చూపించిన విధంగా వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి. చూడండి, అలా ఎర్రగా వేయించుకోవాలి. రెండు వైపులా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఎల్లిపాయ కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారాన్ని నూనెలో రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చూస్తేనే ఎమ్మిగా ఉందిగా. వంట రాని వారైనా కూడా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.